మీ జీవితంలో అధిక శక్తి, అధిక సంపద, అధిక ఆరోగ్యం, అధిక సుఖ సంతోషాలను ఉపచేతన మనసులో దాక్కున్న శక్తిని నేర్చుకుంటే పొందవచ్చు. మీరు ఈ శక్తిని ఆర్జించాల్సిన అవసరం లేదు, అది మీలోనే ఉంది. కానీ మీరు దాన్ని ఎలా ఉపయోగించాలో నేర్చుకుని, దాన్ని అర్థం చేసుకుని మీ జీవితంలోని అన్ని విభాగాల్లోనూ దాన్ని వర్తింప చేసుకోగలరు. ఈ పుస్తకంలో వివరించిన సులభమైన పద్ధతులు, ప్రక్రియలను ఆచరిస్తే మీకు కావలసిన జ్ఞానాన్ని, అవగాహనను పొందగలరు. ఓ నూతన వెలుగు మీకు ప్రేరణ కలిగిస్తుంది, మీలో కొత్త శక్తిని ప్రసాదిస్తుంది. అది మీ కలలని సాకారం చేసుకోవడానికి, మీ ఆశలు ఫలించడానికి దోహదపడుతుంది. మీ జీవితాన్ని ఇదివరటి కంటే ఘనంగా, గొప్పగా, సుసంపన్నంగా, ఉత్తమంగా మలుచుకోవడానికి తక్షణమే నిర్ణయాలు తీసుకోండి. మీ ఉపచేతన లోతుల్లో ఎనలేని తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అవి అభివృద్ధిని, వ్యక్తీకరణను ఎదురుచూస్తుంది. తక్షణమే మీ మనసు లోతుల్లోని సామర్థ్యాలను మీరు గుర్తించడం ప్రారంభిస్తే అవి ఈ లోకంలో ఆకృతిని రూపుదిద్దుకుంటాయి. మీరు ఏదైనా అంగీకరించే మనస్తత్వంతో స్వీకరణకు సిద్ధంగా ఉంటే మీ ఉపచేతన మనసులోని అనంతమైన తెలివితేటలు మీరు ఏ సమయంలో, ఎక్కడ ఏం తెలుసుకోవాలన్నా వాటిని వెల్లడిస్తాయి. మీరు కొత్త ఆలోచనలు, యోచనలను అందుకుంటారు. కొత్త వస్తువులను ఆవిష్కరించగలరు. కొత్త పరిశోధనలు చేపడతారు. పుస్తకాలు, నాటకాలు రాయగలరు. మీ ఉపచేతన మనసులోని నైపుణ్యం మీలోని అద్భుత రకాల జ్ఞాన సంపదను దాని అసలు రూపంలో అందుబాటులోకి తీసుకురాగలరు. అది మీ పరిపూర్ణ వ్యక్తీకరణకు, జీవితంలో మీకు నిజమైన స్థానానికి మార్గం ఏర్పరుస్తుంది. మీ ఉపచేతన మనసులోని తెలివితేటల ద్వారా మీరు ఆదర్శ సహచరుణ్ణి, సరైన వ్యాపార భాగస్వామిని ఆకట్టుకోగలరు. అది మీ ఇంటికి సరైన కొనుగోలుదారుణ్ణి చూసి పెడుతుంది. మీకు కావలసిన ధనం తెచ్చిపెడుతుంది. మీకు కావలసిన ఆర్థిక స్వాతంత్రం, మనసు కోరుకునే విధంగా ఎలా ఉండాలో, ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకునే స్వాతంత్రం మీకు లభిస్తుంది.
ఆలోచన, అనుభూతి, శక్తి, జ్యోతి, ప్రేమ, సౌందర్యం వీటి అంతర్గత ప్రపంచం తెలుసుకోవడం అన్నది మీ హక్కు. పైకి కనబడకపోయినా ఆ శక్తులన్నీ శక్తివంతమైనవి. మీ ఉపచేతనను ప్రతి సమస్యకు మీకు పరిష్కారాన్ని, ప్రతి చర్యకి కారణాన్ని తెలుసుకోగలరు. దాగి ఉన్న ఈ శక్తుల్ని వెలికి తీయడం వలన మీరు వాస్తవంగా ఆ శక్తిని, వివేకాన్ని పొంది సుభిక్షంగా, సురక్షితంగా, సంతోషంగా మహారాజులా ముందుకు సాగుతారు. నేను ఉపచేతన శక్తి వలన కుంగిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తులను పైకి తేవడం, వారిని మళ్ళీ సంపూర్ణంగా శక్తివంతంగా చేయడం నేను చూశాను. మీ ఉపచేతన అవస్థలో అద్భుతంగా నయం చేసే శక్తి ఉంది. అది సామాన్య మనసుకు గాయపడిన హృదయాన్ని నయం చేస్తుంది. అది నిర్బంధంలో ఉన్న మన ద్వారాన్ని తెరిచి మీకు స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. అది మిమ్మల్ని అన్ని రకాల భౌతికపరమైన, శారీరకపరమైన బంధాల నుంచి విముక్తులను చేయగలదు.